brs పార్టీ తరపు నుండి. ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి ఒక సమస్య. లక్షల మంది యొక్క జీవితాలతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చెలగాటమాడుతూ ఇష్టం వచ్చినట్టుగా టీజీపీఎస్సీలో ఉన్నటువంటి ఒక నియమ నిబంధనలన్నీ కూడా తుంగలో తొక్కి వాళ్ళ స్వంత పరీక్ష అయినట్టుగా ఇష్టం వచ్చినట్టు నిర్వహించి ఇవాళ చేయకూడని తప్పులన్నీ కూడా చేసినారు. నిన్న హైకోర్టు వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలా, వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టాలనిపిస్తా ఉంది హైకోర్టు వారికి. 227 పేజీల జడ్జిమెంట్ ఇచ్చినారు. ఆ జడ్జిమెంట్ లో ఉన్నటువంటి ఒక పదం పదం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, టీజీపీఎస్సీకి చెంప చెల్లు అనిపించినట్టుగా ప్రతి పదాన్ని కూడా ఆ జడ్జిమెంట్ లో రాసిండ్రు. మానవత్వం ఉన్నటువంటి ఏ మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా, బ్యూరోక్రాట్ అయినా ఒకసారి ఆ జడ్జిమెంట్ చదివిన తర్వాత మాట మాట్లాడకుండా హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేస్తూ మొత్తానికి గ్రూప్ 1 పరీక్షను మళ్ళా రీకండక్ట్ చేయవలసిన అవసరం ఉంది.